చెప్పు మిస్సమ్మ చెప్పు, ఎంతసేపు అని పిల్లలు సైగ చేస్తూ ఉంటారు. అవును చెప్పు చెప్పు అని కిటికీ దగ్గర నిలబడిన ఆరు కూడా అరుస్తూ మెల్లగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బాగి, లేదు లేదు ఎవరూ లేనప్పుడు అడుగుతాను, అందరి ముందు ఒకవేళ నేను అడిగానే అనుకో ఆయన నన్ను తిట్టాడు, మళ్ళీ వద్దని చెప్పాడనుకో బాగోదు, నా పరువు పోతుంది, కాబట్టి తర్వాత అడుగుతాను అని బాగి సైగ చేస్తూ ఉంటే, లేదు మిస్సమ్మ మా అందరి ముందు అడిగితే మేము కూడా సపోర్ట్ చేస్తాం కదా అని అంజు మెల్లగా సైగలు చేస్తూ ఉంటుంది. ఈ బాగి కంటే ముందుగా నేనే ఆ బెస్ట్ కపుల్ కాంపిటీషన్ గురించి బావగారికి చెప్తాను అని చిత్ర మనసులో అనుకుంటూ, బావగారు నేను మీతో ఒక విషయం చెప్పాలి, ఈ విషయం ఇంతవరకు నేను వినోద్కి కూడా చెప్పలేదు. నాకు తెలిసిన వారు ఒకరు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ని రన్ చేస్తున్నారు, నేను వినోద్ అందులో పాల్గొనాలి, పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాం అని చిత్ర అనడంతో బాగి పిల్లలు ఆరు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీ ఇష్టం చిత్ర, నువ్వు వినోద్ మీ ఇష్ట ప్రకారం పాల్గొనొచ్చు అని అమర్ చెప్తూ ఉంటాడు. ఏంటి చిత్ర ఇదంతా కూడా అని వినోద్ అంటే, ప్రైజ్ మనీ యాభై లక్షలు వినోద్, మనం గెలుస్తామని నాకు నమ్మకం ఉంది, మనం వెళ్దామని చిత్ర అనడంతో అలాగే చిత్ర వెళ్దాంలే అని వినోద్ అంటాడు. అబ్బా ఈ చిత్ర మొత్తం చెడగొట్టేసింది గుప్తా గారు. ఇప్పుడు బాగీ కనుక అడిగితే మేము వెళ్తున్నామని నువ్వు పోటీకి వస్తున్నావా అని చిత్ర మొత్తం చెడగొడుతుంది అని ఆరు అంటుంది. అవునవును చాలా తెలివైన ఆలోచన ఆ బాలిక చేసినది అని గుప్తా గారు అంటారు. అప్పుడు అంజు, డాడ్ మీరు మిస్ అమ్మ కూడా ఆ కాంపిటీషన్కి వెళ్తే బాగుంటుంది కదా అని అంటుంది. అవును డాడ్ అని మిగతా పిల్లలు కూడా అంటూ ఉంటారు. చూసారా గుప్తా గారు, అంజు చాలా తెలివిగా బాగీని ఆయన్ని ఒప్పించడానికి ఎలా ప్లాన్ చేసి మాట్లాడిందో అని ఆరు అనడంతో, అవును నీ పిల్ల పిచ్చుక చాలా తెలివైంది అని గుప్తా గారు అంటారు. అవును అమర్, నువ్వు బాగి కలిసి వెళ్తే బాగుంటుంది అని మనోహరి అనగానే బాగి ఇంకా షాకింగ్గా మనోవైపు చూస్తూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు, ఈ మనోహరి బాగీకెందుకు సపోర్ట్ చేస్తోంది అని ఆరు అనడంతో, ఏమో ఆ బాలిక మనసులో ఏమున్నదో అని గుప్తా గారు అంటారు. బాగీకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు మనోహరి అని అమర్ అనడంతో, లేదు నాకు ఇష్టమేనండి అని బాగి అంటుంది. దాంతో అమర్ సీరియస్గా చూస్తూ ఉంటే, అంటే అది కాదండి, ప్రైజ్ మనీ యాభై లక్షలు వస్తుంది కదా, ఆ యాభై లక్షల్ని మనం అనాథ శరణాలయానికి ఇస్తే ఇంకెప్పుడు వాళ్ళు కష్టపడాల్సిన అవసరం రాదు కదండి, అందుకేనండి అని ప్లీజ్ అండి అని బాగి అంటూ ఉంటుంది. ప్లీజ్ డాడ్ ఒప్పుకోండి డాడ్ అని పిల్లలు కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. దాంతో అమర్ అన్నం తినకుండా చేయి కడిగేసుకొని వెళ్తూ ఉంటాడు. ఏమండి మీరు వద్దంటే వద్దు అని బాగి చెప్తున్నా కూడా అమర్ అన్నం తినకుండా వెళ్ళిపోతాడు. ఆయన అలా లేచి వెళ్తే ఏంటి అర్థం గుప్తా గారు, ఒప్పుకున్నట్లా ఒప్పుకోనట్లా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అరే రే బాగి, అమర్ బావగారికి ఇష్టం లేనట్లుంది, అయితే మేమిద్దరమే వెళ్తాంలే అని చిత్ర లేచి వెళ్తుంది. మనోహరి చిత్ర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. పిల్లలు వినోద్ మీరు భోంచేయండి అని బాగి అంటుంది. తర్వాత మనోహరి చిత్ర దగ్గరికి వెళ్ళి, చిత్ర నేనేం చెప్పాను నువ్వేం చేశావు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. బాగి ఎంతసేపటికి కాంపిటీషన్ గురించి చెప్పకపోతే నేనేం చేసేది, అందుకే నేనే మాట్లాడాను అంటూ చిత్ర తప్పించుకు వెళ్తుంది. తర్వాత అమర్ గదిలో వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే బాగి అప్లికేషన్ ఫామ్ పెన్ను పట్టుకొని గదిలోకి వస్తుంది. అబ్బా, ఈ టైగర్తో ఇప్పుడు సైన్ పెట్టించుకోవడం ఎలా? ఇప్పుడు అడుగుదామా? అడిగితే మళ్ళీ కామ్గా ఉన్న టైగర్ని రెచ్చగొట్టినట్లు అవుతుందేమో. అబ్బా, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ కావాలనే డోర్ని గట్టిగా వేస్తూ సౌండ్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా అమర్ బాగీ వైపు అసలు చూడకుండా తన పాటికి తాను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అలా బాగీ అటు ఇటు తిరుగుతూ తిప్పలు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా అడగాలి అని అనుకుంటూ ఆ పెన్నుని సౌండ్ చేస్తాను అని టప్ టపా నొక్కేస్తూ ఉంటుంది నొక్కేస్తూ ఉంటుంది. దాంతో అమర్ బాగీ వైపు చూస్తూ ఉండడంతో, అంటే బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి ఫామ్ ఫిలప్ చేయాలి, డీటెయిల్స్ సరిగ్గా గుర్తుకు రాక ఇలా ఇలా ఈ పెన్నుని నొక్కుతున్నాను, చేద్దామా ఈ ఫామ్ ఫిలప్ చేద్దామా అని బాగి అను అడుగుతూ ఉంటే, నేను నిద్రపోతున్నాను, గుడ్ నైట్ అంటూ అమర్ పడుకుంటాడు. అబ్బా, ఇవన్నీ కొట్టేయాలి, సైన్ చేయొచ్చు కదా, ఏంటి ఈయన ఒప్పుకోవట్లేదే అని బాగి బాధపడుతూ ఇక అప్లికేషన్ ఫామ్ని పెన్నుని పక్కన పెట్టేసి పడుకుంటుంది. బాగి మంచి నిద్రలోకి జారుకున్న తర్వాత అర్ధరాత్రి అయినాక అమర్ లేచి కూర్చొని నిద్రపోతున్న బాగి తల నిమురుతూ బాగీని చూసుకొని బాగి మాట్లాడిన మాటల్ని మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. యాభై లక్షల డబ్బులు వస్తే అనాథ శరణాలయానికి ఇచ్చేస్తే ఇంకెప్పుడు కూడా వాళ్ళకి ఎవరిని అడిగే అవసరం రాదు కదండి అన్న మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. గార్డెన్లో ఉన్న ఆరు ఈయన సంతకం చేశాడా లేదా అని ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. బాగీ తల నిమిరిన తర్వాత పక్కనే ఉన్న టేబుల్పై అప్లికేషన్ ఫామ్ తీసుకొని అమర్ సంతకం చేసి ఆ ఫామ్ని పక్కన పెట్టేస్తాడు. తర్వాత బాగీని చూసుకుంటూ ఉంటే అమర్కి ఆరు గుర్తుకు వస్తూ ఉంటుంది. వెంటనే పర్స్ని ఓపెన్ చేసి వాలెట్లో ఉన్న వాళ్ళ ఫోటోని చూసుకుంటూ ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చూడు ఆరు, నీ చెల్లెలు బాగీ కూడా నీలాగే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఉంటే ఎలా ఆలోచించేదానివో సేమ్ టు సేమ్ అలానే నా వాళ్ళు ఎలా ఉంటారండి, నాలాగే ఆలోచిస్తారా అని ఎప్పుడూ అడుగుతూ ఉండేదానివి కదా. ఇప్పుడు నీ చెల్లెలు బాగీ కూడా అచ్చం నీలానే ఆలోచిస్తూ ఉంది ఆరు. నీ చెల్లెలు బాగీని చూస్తూ ఉంటే అచ్చం నిన్ను చూసినట్లే ఉంటుంది ఆరు. బాగీ, నువ్వు ఆ చిన్న పిల్లల్లో మీ అక్కని చూసుకుంటున్నావని నాకు అర్థమైంది. నీ బాధను చూసి మీ అక్క నా ఆరు అని చెప్పే ధైర్యం రోజు రోజుకి చచ్చిపోతుంది. నేను చెప్పలేకపోతున్నాను బాగీ అని బాగీని చూసుకుంటూ బాగీ నుదుటిపై అమర్ ప్రేమగా ముద్దు పెడతాడు. అలా ముద్దు పెట్టిన తర్వాత, మీ అక్కను నేను నీకు తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ పిల్లలకి నువ్వు సహాయం చేయగలనన్న ఆనందాన్నైతే నేను తీసుకురాగలను అని అమర్ అనుకుంటూ ఉంటాడు. అలా మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ బాగి తలని నిమురుతూ ఉంటాడు. తర్వాత అమర్ లేచి జాగింగ్కి వెళ్తాడు. తెల్లవారగానే బాగి బెడ్ మీదే కూర్చొని అక్కడున్న అప్లికేషన్ ఫామ్ని చూస్తూ ఉంటుంది. ఈ మొండి మొగుడు గారు సంతకం చేయమంటే చెయ్యలేదు, ఛ అడుగుదామన్నా కూడా కోపం వస్తుంది. ఇప్పుడు జాగింగ్కి వెళ్ళినట్లున్నారు, రాని కడిగి పారేస్తాను అని అనుకుంటూ అప్లికేషన్ ఫామ్ వైపు చూస్తూ ఉంటుంది. అయితే అందులో రెండు అప్లికేషన్స్ ఫామ్స్ ఉంటాయి. పైనున్న అప్లికేషన్ ఫామ్ మీద కాకుండా దాని కింద ఉన్న అప్లికేషన్ ఫామ్ మీద అమర్ సైన్ చేసి ఉంటాడు.
బాగి పైనున్న అప్లికేషన్ ఫామ్ని మాత్రమే చూస్తూ ఉండడంతో అమర్ సైన్ చేసింది కనపడక చాలా బాధపడుతూ ఉంటుంది. సరేలే ఏం చేద్దాం, ఇలా ఎలా జరిగితే అలా జరుగుతుంది అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు తెల్లవారగానే గుప్తా గారి దగ్గర అటు ఇటు తెగ తిరిగేస్తూ ఉంటుంది. ఏమిటి బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటాడు. నాకు రెండు సందేహాలున్నాయి గుప్తా గారు. అసలు ఒకటి ఆయన సంతకం చేశారో లేదోనని, అంతేకాదు అసలు మనోహరి ఎందుకు బాగీకి సపోర్ట్ చేస్తోంది? అసలు బాగి ఏం చేసినా ఆ మనోహరికి నచ్చదు కదా, ఎందుకు కాంపిటీషన్కి వెళ్ళమని చెప్తోంది? ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావటం లేదు గుప్తా గారు. అంతేకాదు ఇంకో సందేహం కూడా ఉంది, అసలు ఎందుకు ఆయన సంతకం చేయలేదు? బాగి ఎందుకు ఆ కాంపిటీషన్కి వెళ్ళాలనుకుంటుందో చెప్పిన తర్వాత కూడా ఆయన మొండిపట్టు ఏంటి అని ఆరు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. చూడు బాలిక, నీ సందేహాలన్నింటికీ కూడా నీ పతిదేవుని దగ్గర కోప్పడడం అస్సలు వలదు. నీ సందేహాలన్నీ నీ సోదరియే సమాధానం చెప్పాలి అని గుప్తా గారు అంటే అవును బాగీయే చెప్పాలి అని ఆరు అంటుంది. అప్పుడే బాగి తల స్నానం చేసి ముక్కు వే ముగ్గు వేయడానికి బయటికి వస్తూ ఉంటుంది. అదిగో కరెక్ట్ టైమింగ్కి బాగి వస్తుంది, వెళ్ళి అడిగేస్తాను అని ఆరు పరుగులు పెడుతూ బాగి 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 అంటూ ఆరు రావడంతో ఏంటక్కా ఇంత పొద్దున్నే వచ్చావు, అంతా ఓకే కదా అని బాగి అడుగుతూ ఉంటుంది. ఆ అంతా ఓకేలే అన్నట్లు ఆయన సంతకం చేశారా లేదా బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి అని ఆరు అడుగుతూ ఉంటుంది. లేదక్కా, ఉదయం అవ్వగానే నా పక్కన కూర్చొని నేను సంతకం చేసేస్తాను చేసేశాను అని నాతో చాలా మంచిగా మాట్లాడతాడనుకున్నా, కానీ అవన్నీ కలలేనని నాకు అర్థమైపోయిందక్కా, చెయ్యలేదక్కా ఆయన అని బాగి అంటూ ఉంటుంది. లేదే, ఖచ్చితంగా నేను చెప్పిన దాని ప్రకారం జరిగి తీరాలే, ఆయన సంతకం చేయాలే అని ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.